హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం పచ్చిమిర్చి కారంతో వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా ఇది మనకి భోజనాల్లో అలా పెడతా ఉంటారు పచ్చిమిర్చి కారంతో వంకాయ కూర. అలా అదే ఇది. ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో 2 స్పూన్ల కల్లుప్పు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకున్న వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మనం సాల్ట్ వేసిన వాటర్లో ఈ వంకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. వంకాయ ముక్కలు అనేవి వేసి కట్ చేసుకున్న తర్వాత కంపల్సరీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేగిన తర్వాత పసుపు, తర్వాత కొంచెం కరివేపాకు వేసిన తర్వాత ఆయిల్ అంతా చిందకుండా మూత పెట్టాను. అలాగే వంకాయ ముక్కలు కూడా ఫస్ట్ వేసేటప్పుడు వాటికి వాటర్ ఉంటుంది కదా, దానివల్ల అంతా చిందుతుందని చెప్పేసి మూత పెట్టేసాను. తర్వాత ఈ వంకాయ ముక్కలన్నిటినీ ఆ కళాయిలో వేసుకొని దానికి ఆ పసుపు ఆయిల్ అనేది ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు దాన్ని మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు ఇది మగ్గేలోపు మనం పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఈ వంకాయ ముక్కలు మగ్గేటప్పుడు ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రం మగ్గనిచ్చండి, హై ఫ్లేమ్ మీద అస్సలు మగ్గనివ్వద్దు. ఇక్కడ నేను ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. అలాగే 4 వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, కల్లుప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఈ వంకాయ ముక్కల్ని ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. ఈ వంకాయ ముక్కలు అనేవి తిప్పేసిన తర్వాత మగ్గిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అల్లం పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు అస్సలు పచ్చిగా ఉండకూడదు. బాగా మగ్గిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, చివరగా ఒక పావు స్పూన్ చిటికెడంతా గరం మసాలా వేసి ఈ మసాలా అంతా పట్టే వరకు మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.